వధువు ఉన్నది, అబద్ధ వధువు కూడా ఉన్నది. ఆమేన్. ఎందుకు వాడు క్రియ చేస్తూ ఉన్నాడు కానీ, వాడు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు కానీ, వాడు ఏం చేస్తూ ఉన్నాడు? వాడు ఇప్పుడు తల్లి సంఘంగా ఉన్నాడు. వాడు పిల్ల సంఘాలను ఏర్పాటు చేశాడు, పిల్ల సంస్థలు ప్రొటెస్టెంట్లను ఏర్పాటు చేసుకున్నాడు. వాడు ఒక బలాన్ని సమకూర్చుకున్నాడు. కానీ ఈమె చిన్న గుంపు. Praise the lord. వాడికి ప్రతిసారి అడ్డు ఏంటో తెలుసా? ఈ చిన్న గుంపే. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే ఈ గుంపు మొండిది. ఈ గుంపు ఎవరు ఏది చెప్తే అది విందో. ఈ గుంపు ఖండిస్తుంది. బైబిల్లో యాడింది చూపించని అడుగుతుంది ఈ గుంపు. హల్లెలూయా. ఈ గుంపుకి ప్రత్యక్షత ఉందండి, ఈ గుంపుకి బయలుపాటు ఉంది. ఎందుకనగా ఈమె ఆయన భార్య ఉన్నది, ఈమె వధువై ఉన్నది. హల్లెలూయా. ఎందుకనగా ఈమె ఒకానొక దినమున దాన్నే పట్టుకొని తీర్పు తీర్చబోతా ఉంది. ఆమె ఆ సమయంలో వాడు క్రియ చేయాలని ప్రయత్నించిన, ఆచారాన్ని తీసుకొచ్చిన, సిద్ధాంతాన్ని తీసుకొచ్చిన, ఇదిగో ఈ పండగ చేద్దాం రా అని పిలిచిన ఆమె చేయదు, ఆమె వినదు, ఆమె మొండిది. ఎందుకనగా ఆమెకి వాక్యము తెలుసు. హల్లెలూయా. ఆమె వాక్య వధువై ఉన్నది, వాక్య శరీరమై ఉన్నది. ఎందుకనగా రెప్పపాటు కాలములో రేపు మహిమా శరీరముగా మార్చబడుటకు ఆమె వాక్య శరీరముగా మారి ఉన్నది.